హాయ్ అండి, welcome to Rekha channel. ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో కొబ్బరి బర్ఫీని తయారు చేసుకుందాం. మిక్సీకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బెల్లం, పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని పచ్చి కొబ్బరి కొద్దిగా కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరి వేగిన తర్వాత దాన్ని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఈ శనగపిండిని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు శనగపిండిని వేయించుకోవాలి. శనగపిండి ఎంత మంచిగా వేగితే బర్ఫీ అనేది అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము బెల్లంను కూడా కరిగించి పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో బెల్లం వేసి ఒక పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగించి దాన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ శనగపిండి అనేది మనకు ఈ విధంగా బబుల్స్ లాగా వస్తూ ఉంటుంది. శనగపిండిలో నుంచి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత బెల్లం వాటర్ను తీసుకొని వడకట్టుకొని వేసుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో చక్కెర అయినా వేసుకోవచ్చు. చక్కెర వేసుకునేటట్లయితే మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా కలుపుకుంటూ ప్యాన్ కంటనంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మనము ఒక ప్లేట్కు నెయ్యి రాసుకొని ఈ మిశ్రమాన్ని ప్లేట్లో వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మనము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పక్కన పెట్టేస్తే మనకు కొద్దిగా గట్టిపడుతుంది. తర్వాత మనము కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి బర్ఫీ అనేది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మనము ఇందులో పచ్చి కొబ్బరి, నెయ్యి అన్నీ వేసి చేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.